హాయ్ పిల్లలు, అందరు బాగున్నారు కదా? ఓకే, సహజమైన కథలో ఇవాళ కొత్త కథ చెప్పేసుకుందాం. మరి రెడీనే కదా మీరు వినటానికి? ఓకే. అనగనగనగా భూషయ్య అని చెప్పి ఒక జమీందారు ఉండేవారనమాట ఒక ఊర్లో. ఆయనకేమో ఒక్కడే కొడుకు. ఆ కొడుక్కి మళ్ళీ ముగ్గురు కొడుకులు ఉండేవారు. అయితే ఈ భూషయ్య భార్యకి కాశీ వెళ్ళి విశ్వేశ్వరుడి దర్శనం చేసుకోవాలని చాలా కాలంగా కోరికుందనమాట. అయితే భూషయ్యని అడుగుతూ ఉంటే ఆయనేమో ఎప్పుడు బిజినెస్, పంటలు, పొలాలు ఇదే కాలక్షేపం చేస్తూ ఉండి వెళ్దాంలే వెళ్దాంలే అంటూ ఉండేవాడనమాట. ఇంకా ఆవిడికి ఇంక నేను బతుకుండంగా నన్ను తీసుకెళ్తావో లేదో అని చెప్పేసేసి కొడుకుని అడిగిందనమాట. కొడుకేమన్నాడు, సరే అమ్మా తప్పకుండా అలాగే వెళ్దాం మనం అని చెప్పాడు. సరే భూషయ్యకి ఏంటి, అమ్మయ్యా నా బిజినెస్కి నాకు ఏం ప్రాబ్లం లేదు, వాళ్ళిద్దరూ వెళ్తే కోడలేమో ఇంటి పని చేస్తుంది, నా ముగ్గురు మనవాళ్ళు చక్కగా ఉన్నారు నాకు హాయిగా, వాళ్ళని వెళ్ళి రానిలే అనుకున్నాడు. సరే అని చెప్పి, ఇది పాత రోజుల్లో కదనమాట. ఆ రోజుల్లో ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఎక్కువ లేదు కదా. సో కాశీ బయలుదేరారు అంటే ఎప్పటికొస్తారో తెలీదు, అసలు తిరిగి వస్తారో రారో కూడా తెలియదు అనమాట. ఇలా వీళ్ళిద్దరు బయలుదేరి వెళ్ళారు. ఎవరు? భూషయ్య భార్య, కొడుకు. సో వాళ్ళు ఎంత కాలానికి తిరిగి రాలేదు. ఇంకా వీళ్ళు ఏమనుకున్నారు, వాళ్ళిద్దరూ చనిపోయారేమో అని చెప్పి అనుకున్నారనమాట. సరే ఇంకా ఈ భూషయ్యకి ఏజ్ అయిపోయింది, పెద్దవాడైపోయాడు, ఆస్తి ఏమో చాలా అంచెలంచెలుగా బాగా పెంచేసుకున్నాడు, పిల్లలేమో ముగ్గురు మనవాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు, చక్కగా వాళ్ళకి పెళ్ళిళ్ళు చేశాడు, ఇల్లంతా చక్కగా పిల్లలతో కలకలాడుతూ ఉంది, ఎక్కడ చూసిన ధాన్యము అన్నీ ఇలా అన్నీ ఉన్నాయన్నమాట వాళ్ళ ఇంట్లో. కాకపోతే భూషయ్య భార్య కొడుకు మాత్రమే మిస్ అయ్యారు. సో ఇలా ఉంటున్నప్పుడు భూషయ్య కనిపించింది అనమాట, నాకా వయసు అయిపోయింది, నా మనవాళ్ళకి ముగ్గురికి ఈ ఆస్తి పంచాననుకో పొలం మూడు ముక్కలైపోతుంది, ఇల్లు మూడు ముక్కలైపోతుంది, ఇలా చిన్నగా ముక్కలు చెక్కలు చేసుకునే బదులు ఒక్కళ్ళకి ఆస్తి అప్పగించి నేను కృష్ణారామ ఓల్డేజ్ కదా అలా కూర్చోవచ్చు అనుకున్నాడు. కాకపోతే ఆయనకి ఏమనిపించింది, ముగ్గురు మనవాళ్ళు అయితే ఇంటెలిజెంటే, చక్కగా ఆయన చెప్పిన పనల్లా తాతగారు చెప్పిన పనల్లా చేసేవారు. అయితే ఎలా అని చెప్పి ఆలోచించాడు. ఆలోచించి ఫస్ట్ పెద్ద మనవణ్ణి భార్యని పిలిచాడు. ఇదిగో అమ్మా, మీకు కొన్ని మొక్కజొన్న గింజలు ఇస్తున్నాను, నేను అడిగినప్పుడు మళ్ళీ ఇవ్వాలి అని చెప్పాడనమాట.
సరే అని చెప్పి వాళ్ళు పట్టుకుని అవతలికి వెళ్ళిపోయారు. రెండో వాళ్ళని పిలిచి వాళ్ళకు కూడా మొక్కజొన్న గింజలు ఇచ్చి కొన్ని ఇలాగే చెప్పాడు, నేను అడిగినప్పుడు ఇవ్వాలి అని చెప్పి. అలాగే మూడో వాళ్ళని పిలిచి కొన్ని మొక్కజొన్న గింజలు ఇచ్చి వాళ్ళకి అదే చెప్పాడు, నేను ఎప్పుడు అడిగితే అప్పుడు ఇవ్వాలి అని. సరే, ఈ పెద్ద కొడుకు వాళ్ళు ఏమనుకున్నారు, ఆ ఇంటి నిండా ఇంత పాడి పంట ధాన్యం, ప్రతి సంవత్సరం మనం మొక్కజొన్న పంట వేస్తూనే ఉంటాం, ఆ ఈ గుప్పిడి గుంజలు ఆయన అడిగినప్పుడు ఇవ్వలేమా అని చెప్పేసేసి ఆ పక్కన కోళ్ళు ఉంటే కోళ్ళకేసేసారు. అలాగే రెండో వాళ్ళు ఏం చేశారు, ఓ ఈ మొక్కజొన్న గింజలు కదా అని చెప్పి వీటిని మనం అభివృద్ధి చేద్దాము, నిజమే కదా ఇంట్లో ఎక్కడంటే అక్కడ గింజలు ఉన్నాయి, తాతగారు అడిగితే అప్పుడు చూడొచ్చు అనుకుని ఏం చేశారు, ఆ గింజలు తీసుకెళ్ళి పొలంలో విత్త విత్తారనమాట. అంటే జల్లారు, మళ్ళీ దాంట్లోంచి మొక్కలు వస్తాయి అని చెప్పి. సరే, మూడో వాళ్ళు ఏం చేశారు, ఈ కాసిన మొక్కజొన్న గింజలకి ఏంటి పెద్ద పెద్ద ఆయన ఇంత హడావిడి చేస్తున్నాడు అని చెప్పేసి చక్కగా పాప్కార్న్ చేసుకుని తినేశారు. సరే, కొన్ని రోజులైంది, ఈయన ఎప్పటికీ అడగట్లేదు, ఎవరు కాళ్ళు మర్చిపోయారు కూడా అసలు ఆ సంగతి. అయితే ఒక టూ ఇయర్స్ అయిన తర్వాత పిలిచాడు. పిలిచి ఏవిరా నేను అడిగిన గింజలు అన్నాడు. అనేసరికి వీళ్ళు ఏం చేశారు, ఫస్ట్ వాళ్ళు అక్కడ ఇంట్లో బస్తాలో ఉన్న గింజలు తీసుకొచ్చి ఇచ్చారు. ఇస్తే చూశాడు ఆయన వాటి వంక చూసి, ఈ గింజలు నేను ఇచ్చినవిలాగా లేవు, కొత్తగా ఫ్రెష్గా కనబడుతున్నాయి నాకు, పాత గింజలు అయితే కొంచెం రంగు మారి డ్రై అయిపోయి ఉండాలి, సో ఇవి అవి కాదు, ఏం చేశారు అని అడిగాడు. ఏం చేశారు పిల్లలు, వాళ్ళ గింజల్ని కోళ్ళకేసేసారు కదా. ఓకే సరే అన్నాడు. రెండో వాళ్ళని పిలిచాడు. పిలిచి ఏవిరా మీ గింజలు అంటే వాళ్ళు చక్కగా బస్తాలు చూపించారు. ఇదిగోండి, కొన్నేమో డబ్బులు చూపించారు, కొన్నేమో బస్తాలు చూపించారు. ఏంటిది అంటే మీరిచ్చిన గింజలు పొలంలో నాటితే దానికి మొక్కలు వచ్చాయి, పంట వచ్చింది, వాటి నుంచి ఇన్ని గింజలు వచ్చాయి, అవి అమ్మాము, డబ్బులు వచ్చాయి, మళ్ళీ ఫ్రెష్గా పంట వచ్చింది, ఇదిగోండి అని చెప్పి చూపించారు. అంటే వాళ్ళు ఆ గింజల్ని, పిల్లలు చెప్పండి, ఒక్క గింజ వేస్తే ఎన్ని గింజలు వస్తాయి కదా? అంటే ఒక్క గింజలోంచి ఒక్క మొక్క వచ్చింది అనుకోండి, దానికి వచ్చిన మొక్కజొన్నలన్నిటిలోంచి ఎన్ని గింజలు, చాలా గింజలు వస్తాయి, రైట్? వాళ్ళు పెంచారనమాట వాటన్నిటిని. మూడో వాళ్ళని పిలిచారు. పిలిచేసరికి ఏం చేశారా అంటే వాళ్ళు కూడా ఫ్రెష్గా పట్టుకొచ్చారు. పట్టుకొస్తే మీరు ఇవి ఫ్రెష్గా పట్టుకొచ్చారు సరే, ముందువన్నీ ఏం చేశారా నేను ఇచ్చినవి అంటే మేము శుభ్రంగా పాప్కార్న్ చేసుకుని తినేసాము అన్నారు. సరే అని చెప్పి ముగ్గురిని కూర్చోబెట్టి ఏమన్నారో తెలుసా తాతగారు, మీ ఫస్ట్ వాళ్ళేమో తీసేశారు, బయట జల్లేశారు. సో మీరు ఇంటిని క్లీన్గా పెట్టండి, ఇంట్లో ఉన్న చెత్త చెదరం తీసి అలా బయటేసి ఆ ఇంటి పనులు శుభ్రత అవి చూసుకోండి అని చెప్పి, రెండో వాళ్ళకేమో మీరు చక్కగా నేను ఇచ్చిన గింజల్ని చాలా వందల రెట్లు పెంచారు కాబట్టి నా ఆస్తి మొత్తం మీ చేతిలో పెడుతున్నాను, మీరు దీన్ని చక్కగా సంరక్షించి పెంచి పోషిస్తారు కాబట్టి. అలాగే మూడో వాళ్ళతో అన్నాడు, మీరు శుభ్రంగా తినేశారు కదా, మీరు తింటూ ఇంటికి వచ్చిన వాళ్ళకి, ఇంట్లో ఉన్న వాళ్ళకి వంట చేసి పెట్టి మంచి మర్యాద చూసుకోండి అని చెప్పాడు. అయితే అన్నదమ్ములందరూ కొంచెం మధ్యలో వాడికంటే ఆస్తి అప్పగిచ్చారు, ఫస్ట్ వాడు లాస్ట్ వాడు కొంచెం ఫీల్ అయ్యారనమాట. ఫీల్ అయితే తాతగారు అన్నారనమాట, మీరు ముగ్గురు కలిసిమెలిసి ఉండడం కావాలి నాకు, సో మీ ఇద్దరికి అర్థమైపోయింది కదా, మీ చేతిలో ఏదైనా ఇస్తే దాచిపెట్టడము లేకపోతే శుభ్రంగా ఉంచడము అలాంటివి ఏమీ మీరు చేయలేదు, పెంచడం కూడా చేయలేదు మీరు. సో మీకు ఆ క్యాపబిలిటీ లేదు, కెపాసిటీ లేదు, అందుకని చెప్పి మధ్యలో వాడికి ఆస్తి అంతా ఇస్తున్నాను, వాడు చక్కగా దాన్ని రక్షిస్తాడు, పెంచుతాడు, పో మీ అందరినీ కూడా పోషిస్తాడు. సో మీరు ఇంటి పనులు బయట పనులు చక్కగా ఇలా నేను చెప్పినట్టుగా పంచుకుని హ్యాపీగా ఉండండి. ఆస్తి మూడు భాగాలు చేసేసి ముగ్గురు దూరం వెళ్ళిపోకండి, పిల్లలు మీరు అందరూ కలిసిమెలిసి ఉండండి అని చెప్పాడనమాట. వీళ్ళకి ముగ్గురికి సరే ఓకే అని చెప్పేసి అడ్జస్ట్ అయిపోయి సెట్ అయిపోయి మంచిగా ఉండడం మొదలుపెట్టారు హ్యాపీగా. ఈ భూషయ్య కూడా పిల్లలు ముగ్గురు చక్కగా అన్ని రకాల పనులు చేసుకుంటున్నారు, తన ఆస్తి తన కళ్ళ ముందుల విడిపోకుండా ఉంది అని చెప్పేసేసి హ్యాపీగా ఓల్డ్ ఏజ్లో పిల్లలతో మనవళ్ళతో మనవరాలతో ఇంకా ముని మనవళ్ళతో ఎంజాయ్ చేయడం మొదలుపెట్టాడనమాట. పిల్లలు చూసారా, పెద్ద ఆయన ఎవరిని నొప్పించకుండా ఎవరికి ఎవరికి ఏ కెపాసిటీ ఉంది, ఏ క్యాపబిలిటీ ఉంది, ఎవరి తెలివితేటలు ఎలాంటివి అని చెప్పేసేసి ఆయన తన అనుభవంతో తెలుసుకుని వాళ్ళకి వాళ్ళకి ఆ పనులు ఇచ్చాడనమాట. సో జనరలీ మనం చదువుకునేటప్పుడు కూడా మనం చదివిన చదువుకి ఎలాంటి జాబ్ చేయగలము అనేవి కొంచెం డిసైడ్ చేసుకోగలుగుతాం. ప్లస్ మనకి ఏది ఇంట్రెస్ట్ ఉంది, బొమ్మలు వేసే ఇంట్రెస్ట్ ఉందా, ఆర్ట్స్ వైపు వెళ్తామా, చక్కగా సైన్స్ బొమ్మలు వేస్తే, లేకపోతే సైన్స్ బాగా చదివితే, లేకపోతే మ్యాథ్స్ బాగా చదివితే, మ్యాథ్స్ బాగా చేస్తే, సో ఇలాంటివి మీ మీ కెపాసిటీస్ ఏంటో అమ్మ వాళ్ళు గమనించి మిమ్మల్ని ఆ చదువు చదవమని చెప్పి ప్రోత్సహిస్తారు, రైట్? సో చక్కగా మీరు దేంట్లో టాలెంటెడో, దేంట్లో ఇంట్రెస్టో మీ మీ ఇంట్రెస్ట్ని అమ్మ వాళ్ళకి తెలియజేసి అలాగా చక్కగా బాగా చదువుకుని పెరిగి పెద్దవాళ్ళు అవుదురు కానీ. ఓకేనా కన్నా? బాయ్ కన్నలు, మళ్ళీ ఇంకో కథతో ఇంకోసారి కలుద్దాం. బాయ్ నానా.